మాయా ఆవు. ఎన్నో ఏళ్ల క్రితం ఒక చిన్న గ్రామంలో ఇద్దరు రైతులుండేవారు. వారి పేర్లు జాక్ మరియు హ్యారీ. వారిద్దరూ ఎంతో ధనవంతులు. వారిద్దరికీ సొంత పొలాలు, ఎన్నో ఆవులు ఉన్నాయి. కాని వారెప్పుడూ కష్టపడి పనిచేయలేదు. వారెప్పుడూ ఇతర రైతులకు కూలీని పెట్టుకుని తమ పనులు చేయించుకునేవారు. వారిద్దరికీ పెద్ద ఇళ్లున్నాయి, ఖరీదైన దుస్తులు వేసుకునేవారు. వారిద్దరికీ అన్నీ ఉన్నప్పటికీ వారెప్పుడూ సంతోషంగా ఉండేవారు కాదు.
నేను ఇంకొంతమంది రైతుల్ని పెట్టుకుంటాను. దానివల్ల నేను మరింత సొమ్ముని సంపాదిస్తాను.
నేను ఒప్పుకుంటాను. నేను పట్టు వస్త్రాలనే కొనుక్కోవాలి.
ఆ, రత్నాల ప్యాలెస్ని కట్టుకునేంత డబ్బుని నేను సంపాదిస్తే ఎలా ఉంటుందంటావు?
అబ్బా, వినడానికే ఎంత బాగుందో.
వారికి కొద్ది దూరంలో కొద్ది ఇళ్ల తర్వాత థామస్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. థామస్ ఒక పేద రైతు. అతనికి ఒక ఆవు, కొద్దిగా పొలం ఉంది.
హలో థామస్, బాగున్నావా? పక్క ఊళ్ళో ఒక అతను తన ఆవును అమ్మాలనుకుంటున్నాడు. నువ్వు కొనుక్కుంటావా?
నాకు కొనాలనే ఉంది, కానీ నా దగ్గర ఇంకో ఆవును కొనేంత డబ్బు లేదు.
నువ్వు కొనాలనుకుంటే నీకు డబ్బు నేనిస్తాను.
అంత మాట అన్నావు, అదే చాలు. కానీ ఒకవేళ నీ డబ్బుతో నేను ఆవును కొన్నా దాన్ని ఎలా పోషించను? ఆ రెండు ఆవుల్ని పోషించగలిగే స్తోమత నాకు లేదు. ఇంకా ఇప్పటి నుండి ప్రతిరోజు నీ నుండి డబ్బు తీసుకోవాల్సి వస్తుందేమో. తిండి లేక ఆవు బలహీనంగా అవుతుంది. మిత్రమా, నాకు సహాయం చేస్తున్నందుకు సంతోషం, కానీ నాకున్న దానికి నేనెంతో సంతోషంగా ఉన్నాను.
థామస్ తెలివైనవాడు, కష్టజీవి. ప్రతిరోజు తన పొలానికి వెళ్లేవాడు. రోజంతా కష్టపడి పనిచేస్తాడు. అప్పుడు తన ఆవుతో కలిసి ఇంటికి వచ్చి దానికి ఆహారం పెడతాడు. థామస్ ఎప్పుడూ మరింత కావాలని కోరుకోలేదు. తన జీవితంలో తన వద్ద ఉన్న వాటికి ఎప్పుడూ సంతోషంగానే ఉండేవాడు. అతనెప్పుడూ సంతోషజీవి. కాని జాక్ మరియు హ్యారీ ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు కాదు. థామస్ అంటే వారికి ఈర్ష్య.
ఈ థామస్ ఎప్పుడు ఇంత సంతోషంగా ఎలా ఉంటాడు?
నాకు అతన్ని చూసిన ప్రతిసారి అది అనుమానం వస్తుంది. ఇతనికి పెద్ద ఇల్లు లేదు, పొలం కూడా లేదు.
హ్మ్, బహుశా అది అతని ఆవు వల్ల కావచ్చు. హ్యారీ, మన ఆవులన్నింటినీ కలిపిన అతని ఆవు ఉత్తమమైనది.
బహుశా నువ్వు చెప్పేది నిజమే కావచ్చు. మొత్తం పొలాన్ని ఆ ఒక్క ఆవే దున్నేస్తుంది కదా.
నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆవుని మనం కొనేద్దాం.
ఆ మర్నాడే జాక్ మరియు హ్యారీ థామస్ ఇంటికి వెళ్లి అతన్ని తన ఆవును అమ్మే ఉద్దేశం ఉందా అని అడిగారు.
కానీ నా దగ్గర ఉన్నది ఒకటే ఆవు కదా.
మేం నీకు పది వెండి నాణాలను ఇస్తాం. ఇంతకంటే మంచి ధర మరెవ్వరూ నీకివ్వరు. ఎన్నో ఆవుల్ని అమ్మకానికి ఉన్నాయి. నువ్వు ఈ డబ్బుతో రెండు ఆవుల్ని కొనుక్కోవచ్చు. ఇంత మంచి బేరాన్ని కాదనకు థామస్.
ఇది మంచి బేరం ఎలా అవుతుంది? నా ఆవు ఆరోగ్యంగా ఉంది. నేను మంచి ఆహారం పెట్టి జాగ్రత్తగా చూసుకున్నాను. మీరు ఆవుని మీకు అమ్మమంటున్నారు, రెండు కొనుక్కోమంటున్నారు. నేను వాటిని ఎలా చూసుకోగలను? నా ఆవుని మీకు అమ్మను, నన్ను వదిలేయండి.
జాక్, హ్యారీలకు చాలా కోపం వచ్చింది. కానీ నిశ్శబ్దంగా బయటికి వచ్చేశారు.
ఓ, తనని తాను ఏమనుకుంటున్నాడు?
మనకు అమ్మనని చెప్పడానికి ఎంత ధైర్యం తనకి! ఈ గ్రామంలో మొత్తం మనమే ధనవంతులం. మనకి గౌరవం ఇవ్వడం అతను నేర్చుకోవాలి.
అతనికి తన ఆవును చూసుకుని గర్వం. దాన్ని అమ్మమని మనం బలవంతం చేద్దాం మరి.
జాక్ మరియు హ్యారీ థామస్కు గుణపాఠం నేర్పాలని అనుకున్నారు. ఆ రాత్రి వారి ఇళ్ల నుండి బయటికి వచ్చారు. థామస్ పొలానికి వెళ్లారు. తమ స్నేహితుని గురించి ఏమాత్రం ఆలోచించక అతని పొలానికి నిప్పు పెట్టారు. ఆ మర్నాడు థామస్ లేచిన వెంటనే తన పొలం కాలిపోయిందని తెలుసుకున్నాడు. అతను పరిగెత్తి పూర్తిగా నాశనమైపోయిన పంటని చూశాడు.
అయ్యో, నా పంటలు! ఇప్పుడు నేను ఎలా బతకాలి? <laughs>
రోజులు గడిచిపోయాయి. థామస్ నిల్వ ఉంచుకున్న ఆహారం అంతా అయిపోయింది. ఇప్పుడు థామస్కి తన ఆవుకి పెట్టడానికి, తను తినడానికి కూడా ఏమీ మిగల్లేదు.
ఈ రెండు రోజులు గడిచాయి. నేను ఎలాగోలా బతికేస్తాను, కానీ నా ఆవు సంగతి ఏమిటి? ఆ, ఇప్పుడు నా ఆవు నేను అమ్మేస్తాను. దాన్ని కొనుక్కున్నవారు బాగా చూసుకుంటారు దాన్ని.
థామస్ వద్ద చిన్న గ్లాస్ జాడీ ఉంది. అతను తరచుగా అందులోనే సొమ్మును దాస్తుండేవాడు. ఎక్కువ డబ్బు మిగల్లేదు. ఇంటికి దూరంగా ఎన్నాళ్లు ఉండవలసి వస్తుందో అతనికి తెలీదు. అందువల్ల ఉన్న డబ్బంతా సంచిలో పెట్టుకుని గ్రామం వదిలి వెళ్ళాడు.
<laughs>
<laughs>
దారిలో ఒక అడవి వచ్చింది. తన డబ్బు సంచిలో ఉండడం సురక్షితం కాదని థామస్ అనుకున్నాడు.
ఆవు గంటకు డబ్బుని కట్టాలనుకున్నాడు. దొంగలు వచ్చినా కూడా ఆవుపై దాడి చేయలేరే అని అనుకున్నాడు.
థామస్ డబ్బుని ఆవు గంటకు కట్టాడు. ముందుకు నడవసాగాడు. అలా కొంత దూరం నడిచాక ఒక గ్రామాన్ని చేరుకున్నాడు. విశ్రాంతి తీసుకోదలిచాడు. నీడలో ఆవుని వదిలి కొద్ది దూరంలో ఉన్న నీళ్లను తాగడానికి వెళ్ళాడు. ఆ నీడ వద్ద పప్పు ధాన్యాలు, మొలకలు ఉన్నాయి. ఆ కొట్టు యజమాని బయటికి వచ్చాడు.
ఆ, అబ్బా, ఏమి తోచడం లేదే.
అతను ఆవును చూశాడు. నీడలో నిలబడి ఉంది. దానికి దగ్గరగా వెళ్ళాడు. తన యజమాని ఎక్కడ ఉన్నాడో అని ఆవు తల తిప్పగానే దాని మెడలోని వెండి నాణాలు కింద జారిపడ్డాయి.
ఇదెలా జరిగిందబ్బా?
అతను ఆవు దగ్గరగా వెళ్లి దాన్ని గమనించదలిచాడు. ఒక అడుగు ఆవుకు దగ్గర వేయగానే దాని మెళ్ళో మరో నాణం మళ్లీ కింద పడింది.
ఏమిటి, ఇదేదో మాయగల ఆవులా ఉందే.
ఆ యజమాని ఆవు మెడలో గంటకు కట్టిన వెండి నాణాలను చూడలేదు. దాన్ని ఒక మాయా ఆవుగా అనుకుని దాన్ని కొనాలనుకున్నాడు. సరిగ్గా అప్పుడే థామస్ వెనక్కి కూడా వచ్చాడు.
నమస్కారం, ఈ ఆవు మీదా?
అవును, ఏమైనా తప్పు జరిగిందా?
మీ ఆవుని నాకు అమ్ముతారా? నాకు అత్యవసరంగా కావాలి.
ఓహ్, తప్పకుండా. నేను దగ్గరలో ఉన్న గ్రామానికి దీన్ని అమ్మడానికే వెళ్తున్నాను.
ఏమిటి? బహుశా అతనికి తెలియదనుకుంటా ఇది మాయగల ఆవు అని. నేను ఎంత అదృష్టవంతుణ్ణి ఈరోజు. అలా అయితే నేను దీనికి ఐదు వందల వెండి నాణాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు ఇష్టమేనా?
థామస్ ఆశ్చర్యపోయాడు. సమయం వృధా చేయకుండా వెంటనే ఒప్పేసుకున్నాడు. తన ఐదు వందల వెండి నాణాలను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆవు గంట కట్టిన డబ్బు సంగతి పూర్తిగా మర్చిపోయాడు. థామస్ సంతోషంగా ఇంటికి చేరుకున్నాడు. ఒకసారి వెనక్కి వచ్చాక తన ఇంటి ముందు జాక్ ఇంకా హ్యారీ కూర్చుని ఉన్నారు. వారు అతని కోసం ఎదురు చూస్తున్నారు. నిరాశగా థామస్ వెనక్కి వస్తాడులే అని అనుకున్నారు. కాని అతను చక్కగా నవ్వుతూ తిరిగి ఇంటికి వచ్చాడు.
హలో థామస్, నువ్వు సంతోషంగా ఉన్నావా ఏంటి? ఆ నిజమే, నా ఆవును ఒక దయగల పెద్ద మనిషికి అమ్మేశాను. అతను నాకు ఐదు వందల వెండి నాణాలను ఇచ్చాడు తెలుసా? ఐదు వందలు వెండి నాణాలా?
ఐదు వందల వెండి నాణాలా?
అవును, నేను ఇంకాస్త పొలాన్ని కొనుక్కుంటాను, ఇంకొన్ని పంటలు పండిస్తాను, వాటిని మార్కెట్లో అమ్ముతాను. అప్పుడు నేను కూడా బోలెడు ఆవులను కొనగలను. నా వద్ద వాటిని పోషించడానికి స్తోమత ఉంటుంది. నా ఆవు నాకు అదృష్టాన్ని తెచ్చింది. నేను బాగా అలసిపోయాను. నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను. Good bye.
మరోవైపున ఆవును కొన్న వ్యక్తి ఆవు మెడలో థామస్ కట్టిన సంచిలోని నాణాల్ని చూశాడు. అది మాయగల ఆవు కాదని తెలుసుకున్నాడు. కాని చేయగలిగేది ఏమీ లేదు.
అయ్యో!
జాక్ ఇంకా హ్యారీల పన్నాగాలన్నీ వృధా అయ్యాయి. వాళ్ళు ఎప్పుడూ థామస్ బాధపడుతూ ఉంటే చూడాలని కోరుకునేవారు. కానీ థామస్ మాత్రం వాళ్ళందరూ ధనవంతులైనప్పటికీ తనెప్పుడూ ఎంతో సంతోషంగా ఉండేవాడు. జాక్ ఇంకా హ్యారీలు తమ ప్రయత్నాలన్నీ విఫలమైనందుకు తలలు పట్టుకుని ఉన్నారు.
హా.
థామస్ బోలెడు ఆవులు కొన్నాడు. కొంత భూమిని కూడా కొనుక్కున్నాడు. పని చేయడం మాత్రం ఎప్పుడూ మానలేదు. అతను పప్పుధాన్యాలను పండించి వాటిని మార్కెట్లో అమ్ముతూ ఉండేవాడు. నెమ్మదిగా కష్టపడి పనిచేసి గ్రామంలోనే ధనవంతుడైన రైతుగా మిగిలిపోయాడు.